Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా చీమకుర్తి పట్టణంలో శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్లతో కలిసి అన్న క్యాంటీన్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మెనూ పరిశీలించి స్థానికులతో కలిసి టిఫిన్ చేశారు. అంతకుముందు అధికారులు వారికి పూల బుకే అందజేసి ఘనస్వాగతం పలికారు. ఎన్నికల్లో సీఎం చంద్రబాబు ఇచ్చిన ఆదేశాన్ని నెరవేర్చారని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు.